Steel plant వ్యూహాత్మక అమ్మకం పేరుతో రెండు వేల ఇరవై ఒకటి జనవరి ఇరవై ఏడున కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన తర్వాత నుండి ప్లాంట్లో ఉత్పత్తిని గణనీయంగా తగ్గించారు. ముడిసరుకు అందకుండా చేశారు. చాలా కాలం ఒక ఫర్నెస్ మాత్రమే నడిపారు. అక్టోబర్ ఇరవై ఎనిమిది ఫర్నెస్లను ప్రారంభించిన దాని సామర్థ్యాన్ని ఈ రోజు కూడా పూర్తిగా వినియోగించుకోలేదు. ప్రస్తుతం ప్లాంట్లో రెండు ఎస్ఎంఎస్లు ఉన్నప్పటికీ రెండు ఎస్ఎంఎస్ ఉత్పత్తి ఆగిపోయింది. దీని ప్రభావం మిల్స్ విభాగాలపై పడింది. ఈ విధంగా ముడిసరుకు లభ్యత లేకుండా చేసి వివిధ విభాగాల్లో ఉత్పత్తిని తీవ్రంగా కుదించారు. ప్లాంట్ సామర్థ్యం ఏడు పాయింట్ మూడు మిలియన్ టన్నులు అయితే ప్రస్తుతం సగం కూడా ఉత్పత్తి జరగడం లేదు. ఈ విధంగా కావాలనే స్టీల్ ప్లాంట్ కుదేలయ్యే విధంగా కుట్రలు చేస్తుంది. ఈ కుట్రలను ఉక్కు కార్మిక వర్గం గ్రహించి ప్లాంట్ పూర్తి సామర్థ్యంతో నడపాలని, సెయిల్లో విలీనం చేయాలనే డిమాండ్తో అనేక రోజులుగా ఆందోళన చేస్తున్నాం. ఈ ఆందోళనకు సిపిఎం స్టీల్ డివిజన్ మహాసభ పూర్తిగా బలపరుస్తుంది. ప్లాంట్ పూర్తి స్థాయి ఉత్పత్తి చేస్తే ఖర్చు తగ్గుతుంది, మార్కెట్లో విశాఖ ఉక్కు బాగలుగుతుంది. రెండు వేల ముప్పై నాటికి దేశీయ ఉక్కు సామర్థ్యం మూడు వందల మిలియన్ టన్నులు పెంచాలని రెండు వందల పదిహేడు స్టీల్ పాలసీ ప్రకటించింది. కానీ ఆచరణ దానికి భిన్నంగా ఉంది. ఇప్పటికి విశాఖ విదేశీ ఉత్పత్తి సాలీన నూట అరవై మిలియన్ టన్నులుగా ఉంది. ముడి సరుకు సమస్య, ఐరన్ ఆయిల్ లభ్యత సమస్య ఉన్న విశాఖ ఉక్కు ఈ సమస్య నుండి శాశ్వతంగా పరిష్కారం దొరకాలంటే సొంత గనులు కేటాయించాలి. సంవత్సరాలు దశాబ్దాలు గడిచిన ప్రభుత్వాలు పట్టించుకోవడం లేదు. మహావిలీనాల పేరుతో బ్యాంకులు విలీనం చేశారు. అదేవిధంగా sail మరియు RINL రెండు ప్రభుత్వ రంగాలు ఉన్నాయి. ఈ రెండింటిని విలీనం చేస్తే మరింత ప్రయోజనం ఉంటుంది. విశాఖ ఉక్కు ముడి సరుకుల సరఫరా బాగా పెరుగుతుంది. కావున RINL సెయిల్లో విలీనం చేయాలని ఈ మహాసభ డిమాండ్ చేస్తుంది. ప్రజలంతా ఈ డిమాండ్ సాధన కోసం జరుగుతున్న పోరాటాల్లో చురుగ్గా పాల్గొని మద్దతు ఇవ్వాలని సిపిఎం స్టీల్ డివిజన్ ఐదవ మహాసభ కోరుతుంది.
ఈ మహాసభకి చేసినటువంటి ప్రతినిధులు, స్టీల్ ప్లాంట్ అమ్మకానికి వచ్చిన తర్వాత మనం ఎన్నో పోరాటాలు అనేది చేస్తూ వస్తా ఉన్నాం. కానీ ప్రభుత్వంలో చలనం అనేది చాలా నామాత్రంగా ఉంది. గతంలో ycp ప్రభుత్వం ఉన్నప్పుడు చేస్తుందో చూస్తుందో ఏమి కదలలేని పరిస్థితి అనేది మనకు కనిపించింది. అయినా మన ఒత్తిడి మేరకు రాష్ట్ర ప్రభుత్వం తీర్మానం చేసి పంపించింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత స్టీల్ ప్లాంట్ కాపాడతామని చెప్పేసి మమ్మల్ని గెలిపిస్తే ఖచ్చితంగా స్టీల్ ప్లాంట్ అమ్మకాన్ని ఆపుతామని చెప్పేసి ఇక్కడ ప్రకటించారు. కానీ ఇప్పటివరకు దాని మీద చర్యలు అనేది చాలా నామమాత్రంగానే కనిపిస్తా ఉన్నాయి. ఎందుకంటే మనకి సపోర్ట్గా మూడు నాలుగు సార్లు ముఖ్యమంత్రి గారు వెళ్ళి అక్కడ మాట్లాడడం జరిగిన మనకు కొంత బడ్జెట్ సపోర్ట్ అనేది ఇస్తామని చెప్పేసి చెప్పడం, లోన్ మాఫీ తప్ప జిఎస్టీ తప్ప మనకంటూ ప్రత్యేకంగా ప్లాంట్ నడవడానికి, ప్లాంట్ పురోభివృద్ధికి పూర్తి స్థాయిలో నడవడానికి ఎటువంటి ప్రయత్నం అనేది కనిపించడం లేదు. కాబట్టి ఇక్కడ ఇబ్బందులు అనేది ప్లాంట్ నడవడంలో చాలా ఇబ్బందులు ఏర్పడతా ఉన్నాయి. రెండోది, ఎంప్లాయీస్ని మొదలు దెబ్బతీయడం కోసం జీతాలు కూడా ఇవ్వకుండా చాలా ఇబ్బంది పెట్టే పరిస్థితి అనేది, ఇవాళ ఉండాలా వెళ్ళిపోవాలా అనే పరిస్థితి అనేది ఎంప్లాయీస్ చాలా పెద్ద గందరగోళ పరిస్థితి ఉంది. నెలకి జీతం వస్తుందా రాదో తెలియదు, ఎంత ఇస్తారో తెలియదు, ఏ రోజు ఇస్తారో కూడా తెలియని పరిస్థితి అనేది. కనీసం రోజువారీ కూలి చేసుకున్నటువంటి లేబర్ కూడా ఆ రోజు పనిచేస్తే సాయంత్రం కల్లా వాళ్ళకి వస్తుంది. కానీ మనకి నెలంతా పనిచేసిన తర్వాత ఎప్పుడు ఇస్తాడు ఇస్తాడో తెలియని పరిస్థితి, గందరగోళ పరిస్థితి అనేది సృష్టించి ప్రజలే కార్మికులే భయభ్రాంతులు చేయడం అనేది చాలా దుర్మార్గం. కాబట్టి ఈ స్టీల్ ప్లాంట్ అమ్మకాన్ని గవర్నమెంట్ వాయిదా తిరిగి వెనక్కి ఉపసంహరించుకునే వరకు పోరాటం చేయాలని చెప్పేసి, ఆ పోరాటం చేయడం కోసం మన ఈ మహాసభ ఏదైతే తీర్మానం చేసిందో ఆ తీర్మానాన్ని మీరందరూ కూడా ఆమోదించాల్సిందిగా కోరుతున్నాను.
సంపత్తి చేతుల చేతుల ద్వారా బహుకరించవలసిందిగా కోరుతున్నాను.
ఆమోదించమని చెప్పారు.
Camera.
Don't forget to like, subscribe and share the videos.